पल्लवी आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूँ ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंटी शिरडी सूरत नासिक सोलापुर बेंगलोर इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करे शेयर करे और लाइक करे तो जी जी जो तो हमें बहुत बेचारी बहुत ही मोदी बहुत స్సి పోస్ట్ పోన్ చేయాలి మెగా డిఎస్సి జరగాలి నోటిఫికేషన్ ఇవ్వాలి అది ఐదు రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు మేము రెండు లక్షలు ఉద్యోగాలు అడగలేదు ముప్పై వేలు నేను మాట్లాడిన దాని ప్రకారంగా అవి ముప్పై వేల ఉద్యోగాలు కూడా లేవు మరి ముప్పై వేల ఉద్యోగాలు కూడా నువ్వు వచ్చిన సంవత్సరంలో రెండు లక్షలు ఇస్తావు ముప్పై వేల ఉద్యోగాలు కూడా నువ్వు నువ్వుకోపోతే నేను నీకు ఏం అండగా నిలబడి జాబ్ వ్యాపారంలో ఎవరు అడగట్లే నీ రెండు లక్షలు ఉండమా అని చెప్పినంత మాత్రం నేను ఎవరు నమ్మలే నేను నిరుద్యోగ ఎవరు ఆశపడలే నీ రైతు బంధుతో లేదంటే రుణమార్తా ఎవరు ఆశపడలే ఆ రోజున్న వాస్తవ పరిస్థితుల్లో రైతు కూడా సంతోషంగా ఉన్నారు పిలిచిన కూడా సంతోషంగా ఉండరు వాళ్ళందరూ కూడా ఓట్లేసి మళ్ళీ అదే ప్రభుత్వాన్ని గెలిపించుకోవాలని టీఆర్ ప్రభుత్వాన్ని గెలిపించుకోవాలని ఆలోచన ఉన్నారు కానీ వీళ్ళ పిల్లల భవిష్యత్తు చూసి మా మొగాను చూసి మేము పోయి మా ముఖాన్ని చూసి మా కోసం ఓట్ ఇస్తే ప్రభుత్వం మాకు చేసింది ఏంటంటే ఇవ్ ఆమరా నిరాహార దీక్ష చేసే స్థాయికి తీసుకొచ్చిన నేను తొమ్మిది రోజులుగా ఓపేపడిన నరక యాత్ర చూసిన రేపటి నుంచి ఒక్కొక్క గడియ ప్రభుత్వానికి మేము చేసే పోరాటం ఎట్లా ఉంటుందో నేను చేసి తెస్తాను నాకు మద్దతు ఇచ్చినటువంటి ప్రతి ఒక్క మిత్రులకు రాజకీయ నాయకులకు టీటీ రాజేంద్ర గారికి ప్రవీణ్ కుమార్ గారికి శరీష్ రావు గారికి కేటీఆర్ గారికి రాకృష్ణ గారికి మన రాణి రెడ్డి గారికి బక్క జడ్సెన్ అన్న గారికి రుబ్బి అన్న గారికి సంజీవ్ నాయక్ సేవల సేవ సేన రా జాతీయ అధ్యక్షుడు సంజీవ్ సంజీనాయక్ గారికి సంపద అన్న గారికి రాజాలింగం అన్న గారికి మిగతా మన రాజాలింగం అన్న రోజు జేసి వ్యవస్థాపక అధ్యక్షుడు బీసీ ఆయన అన్నగారికి ఇక మిగతా మద్దతు ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నేను ఈ తర్వాత వాళ్ళందరినీ కలుపుకుంటూ కలుసుకుంటూ వాళ్ళక రేపు నేను నిరుద్యోగం చేయ రేపటి నుంచి ఎప్పటిదాకా తినకుండా చేసినా తాగకుండా చేసినా రేపు తింటూ తాగుతూ చేస్తే రేపు ఈ ప్రభుత్వం ఏ విధంగా మమ్మల్ని అడ్డుకుంటుందో మీరు వాళ్ళు వాళ్ళు ఏ విధంగా మమ్మల్ని అడ్డుపడతారో మీరు వాళ్ళ వాళ్ళ విద్యతగా వదిలేస్తా వాళ్ళు ఏం చేయలేరు కూడా ప్రజా ప్రజాస్వామ్యంగా చేసినప్పుడు ఎవరు ఎవరిని నాకు ఉంది మీకు ఇంకో మరీ ముఖ్యమైన విషయం ఏంటంటే నేను నా ఫోన్ లాక్కున్నా నా ఫోన్ లేదు మాట్లాడడానికి ఫోన్ లేదు నా ఫోన్ తీసుకోవడానికి మీకు కావాలి మీకు ఏం చేసి ఉంటుంది ఎవరు అసలు మీకు హక్కు ఏమి ఉంటుంది నేను యాంటీ సోషల్ హెల్మెట్ చేసి ఫోన్ లేకుండా ఎవరిని రాని ఇదే ఇదే భవన్ చుట్టూ రెండు రెండు కిలోమీటర్ల చుట్టూ మొత్తం ఫోన్ పెడితే పరామర్శన చేయడానికి నేను ఆ ప్రాసెస్ సరిపోతే